నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
బిఎన్ రెడ్డి రోహిత్ కన్వెన్షన్ హాల్లో mega legend president Bhimeshwar Reddy, mega legend working president Lakshma Reddy, vice president GVV Satyanarayana, general secretary Reddy Manjula, joint secretary Narsingrao Goud, treasurer RD Prasad, organising secretary Shivakumar Reddy, general secretary Surekha Priya, executive member Narayana, executive member Dharmendra Kumar, executive member Rajeshwari ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు.
మూడో సంవత్సరం థర్డ్ యాన్యువల్ డే ఇది. ఇలాంటి ఎన్నెన్నో జరుపుకొని మనమందరం ముందు ముందు ఇలాగే ఒక బ్రదర్ సిస్టర్స్ లాగా అందరి.
ఈవెన్ 3 పుస్తకాలు ఉన్నాయి. అందరూ కూడా ఒక కుటుంబం కాబట్టి పరిచయం కొందరికి ఉన్నారు కాబట్టి మీరు వచ్చి తొందరగా పరిచయ కార్యక్రమం ఉండాలని, ఆ తర్వాత క్లోజ్ అవుతుంది. దయచేసి దయానంద రెడ్డి గారు రావాల్సింది.
మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పెండేకర్ స్వాతి గారితో లెజెండ్ అడ్మిన్ టీం ఎవరైతే
ఓకే, రెడీ, నిలబడనా?
కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ మెగా లెజెండ్ సంస్థ అనేది చాలా గొప్పగా, మంచిగా ఒక సోషల్ యాక్టివిటీస్లో కానీ, అలాగే culture యాక్టివిటీస్లో కానీ చాలా ముందుకెళ్తుంది. అయితే మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. మీరు విజయం వైపు పయనిస్తున్నారు కానీ ఇది గమ్యంగా తీసుకోకండి, ప్రయాణంగా తీసుకోండి. ఇంకా ఇంకా సక్సెస్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నా పరిచయం చేసుకుంటాను. నా పేరు చల్లా గీతారెడ్డి అండి. I'm also one of the admin అని చెప్పడానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇందులో ఇంతమంది కుటుంబ సభ్యులు నాకు దొరికినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అలాగే నా ఫ్యామిలీ దగ్గరికి వచ్చేసరికి నేను, నా హస్బెండ్, ఇద్దరు పిల్లలు అంటే పాప, బాబు. పాప degree with civils coaching Sangareddy Woxsen యూనివర్సిటీలో చదువుతుంది. బాబు వచ్చేసి inter first year, 11th class, Delhi public school నుంచి చదువుతున్నాడు. అలాగే నేను నా ప్రొఫెషన్ వచ్చేసరికి నేను హ్యూమన్ రైట్స్ చైర్పర్సన్, అలాగే తెలంగాణకి. అలాగే having my education institutions, 30 franchise ఉన్నాయి. అవి ప్రైవేట్ వొకేషనల్ కోర్సెస్ కావచ్చు, కంప్యూటర్ కోర్సెస్, ఇంగ్లీష్ లాంగ్వేజ్, అలాగే ఐఎల్ట్స్ కోచింగ్స్ ఇస్తూ ఉంటాము. ఇంకా ఏం చెప్పాలి? నేను ఆల్సో పొలిటికల్. చాలా అసలు టైం దొరకట్లేదు. ఎప్పుడైనా టైం దొరికితే పాటలు.
ఆర్గనైజేషన్ ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం పలుకుతూ, నా పేరు జీవీవి సత్యనారాయణ, మెగా లెజెండ్స్ లో వైస్ ప్రెసిడెంట్ గా పనిచేస్తున్నాను. అలాగే మాది, నేనుండేది మల్కాజ్గిరి. నాకు ఒక పాప. పాప వచ్చి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్, సివిల్ service చదువుతుంది.
ఇంట్రడక్షన్ కాబట్టి ఓకే.
సంస్థలో కాకతాళీయంగా చేరాను నేను. ఒక రోజు ఏదో లక్ష్మారెడ్డి ఇంటికి ఏదో పని మీద వెళ్ళాను. మేము ఒక ఆర్గనైజేషన్ పెట్టాము, నిన్ను కూడా యాడ్ చేస్తున్నా అన్నాడు. సరే ఓకే క్యారీ ఆన్ అని చెప్పాను. ఆ తర్వాత కూడా ఏం తెలియదు నాకు. ఫస్ట్ మేము శంషాబాద్లో ఉమెన్స్ డే చేసిన రోజు ఫస్ట్ అక్కడికి వచ్చాను. నాకేం అర్థం కాలే, ఎవరెవరో ఏం తెలియదు, ఏం తెలియదు కూడా. సరే అక్కడ చూసినప్పుడు వీళ్ళు చేసిన కార్యక్రమం చూసి అక్కడ నేను ఒక నాకు తోచిన సహాయాన్ని అనౌన్స్మెంట్ చేశాను అక్కడ. అది అయిపోయిన తర్వాత వేరేగా నేను కూడా మా ఊర్లో ఒక ఈవెంట్ చేశాను. సో తర్వాత నాకు ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్సే, ఇద్దరు అల్లుళ్ళు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్సే, ఇక్కడే ఉంటారు హైదరాబాద్. ఇది నాకు బ్రీఫ్గా. నేను ఒరిజినల్గా వెంకటాపురం గ్రామం నుంచి ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన. తర్వాత నేను డిప్యూటీ సెక్రటరీగా లెజిస్లేచర్ డిపార్ట్మెంట్లో రిటైర్ అయ్యి ఇప్పటి వరకు కంటిన్యూ అయినాను, నిన్నటి వరకు, మొన్న డిసెంబర్ వరకు. ఇప్పుడు అంటే మళ్ళీ కూడా ఆఫర్ ఉంది, చూస్తా వీలైతే.
నీ ఆఫీస్ చెప్పలే అన్న?
నేను సెక్రటరీ.
మార్నింగ్, నా పేరు సురేఖ ప్రియ. నేను వచ్చింది అబుదాబి నుంచి. నా హస్బెండ్ అక్కడే వర్క్ చేస్తారు అకౌంటెంట్గా ఐడిసి కంపెనీలో.
కొంచెం ఇక్కడికి రండి, లోగో కనపడుతుంది ఇక్కడ.
నేను అక్కడే 97.3 FMలో ఆర్జేగా వర్క్ చేస్తాను.
ఎక్కడ
సంవత్సరాలు తను ఇక్కడే చదువుకుంటుంది ఏలూరులో శ్రీ భారతీ విద్యాలయంలో. అండ్ నేను అబుదాబి.
వచ్చిన మీ అందరికి నేను చెప్పేది ఒకటే, గత 3 సంవత్సరాలుగా సోషల్ culture నడిపించుకుంటూ ముందుకు సాగుతున్న మెగా లెజెండ్లకు ఈ రోజు నాకు ఒక బరువు బాధ్యతలు ఇచ్చిండ్రు. మన మేడ్చల్ మల్కాజ్గిరి ప్రజలకు ఇచ్చి నా మీద నమ్మకంతో ఈ బాధ్యత ఇచ్చినందుకు ఈ బాధ్యత నేను ఫుల్ఫిల్ గా చేస్తా అని సార్ వాళ్ళకి మనవి చేస్తున్నా. ఇలాంటి ఇంత బిజీ లైఫ్ లో కూడా మనము కొంత సమయము పేద ప్రజల కోసము తీస్తున్న ఈ మెగా లెజెండ్ సభ్యురాలుగా నన్ను చేర్చుకున్నందుకు నేను చాలా అదృష్టవంతురాలు అనుకోవాలి. Thank you. చాలా.
మెగా లెజెండ్స్ యొక్క ఆత్మీయ సమ్మేళనం పేరుతో ఈవెంట్ జరపబడింది. దీనికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రం నుంచి మెగా లెజెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అంతా రావడం జరిగింది. ఈరోజు అందరూ కలుసుకొని ఒకరొకరు కలుసుకొని సమ్మేళనం పేరుతో మంచిగా ఈవెంట్ జరుపుకోవడం జరిగింది. లాస్ట్ ఇయర్ సేవా కార్యక్రమం చేసే వారికి కూడా అవార్డుతో సత్కరించుకోవడం జరిగింది. సో ఇటు సోషల్ సర్వీసు, ఇటు culture ప్రోగ్రామ్తో మనం ఈవెంట్ గ్రాండ్ గా జరుపుకోవడం జరిగింది. అందరూ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ హాజరైన ప్రతి మెగా లెజెండ్స్ కు అభినందనలు. అలాగే ఈ ఈవెంట్ కు సహకరించిన ప్రతి ఒక్క మెంబర్ కు, సహాయం అందించిన వారి అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు మన మెగా లెజెండ్స్ తరఫున. Thank you for all.
మన మెగా లెజెండ్స్ ద్వితీయ వార్షికోత్సవ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మన మెగా లెజెండ్స్ మెంబర్స్, అలాగే administrators and executive body members అందరూ కూడా ధన్యవాదాలు. మరి సుదూర ప్రాంతాల నుంచి వచ్చి ఉదయం నుంచి ఇప్పటి వరకు మన మెగా లెజెండ్స్ ప్రోగ్రామ్స్ సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాకు ముందుగా మొట్టమొదటిసారి మన గ్రూప్ లో జాయిన్ అయ్యి మనకి ఎంతో ప్రోత్సహించినటువంటి హ్యూమన్ రైట్స్ చైర్మన్ మన గీతాంజలి మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజే మేడం గారికి మేడ్చల్ మల్కాజ్గిరిలో ప్రెసిడెంట్ గా మన ధృవీకరణ పత్రం ఇవ్వడం జరిగింది, అపాయింట్మెంట్ లెటర్. అలాగే ఈ రోజు ఈ కార్యక్రమం రివ్యూ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత మంచి ఆర్గనైజేషన్ ని మరి ఇంకా ముందు ముందు నడిపించాలని ప్రతి ఒక్కరికి మనం ఎప్పుడు ఇచ్చినా అనౌన్స్మెంట్ ఇచ్చినా మళ్ళీ అందరూ కూడా ఇలాంటి ప్రోత్సాహాన్ని ఇవ్వాలని కోరుకుంటూ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
డబ్బా
చప్పట్లు కొట్టండి. ఇక్కడ చూడాలి.
Thank you madam. మా యొక్క కోరికను మన్నించి మీరు వచ్చి మా కార్యక్రమానికి ఇచ్చేసినందుకు ధన్యవాదాలు.
చప్పట్లు కొట్టుర్రి ఎన్టీ రామారావు. అడ్డం లేవే అన్నో అన్న.
నేను తప్పనిసరిగా చేస్తాను సార్, మీకు కొంత చేయూతని చెప్పేసి ఈ కార్యక్రమానికి కొంత ఆర్థిక సాయం చేయడం జరిగింది. సత్కారం సార్, thank you.
వారికి మన చేయూతనిచ్చారు కాబట్టి మన గ్రూప్ నుంచి కూడా వారికి సహకరించాలని కోరుకుంటున్నాం.
మళ్ళీ పెళ్ళి.
ప్రసాద్ గారు ఒకసారి రండి. ప్రసాద్ గారు,
మళ్ళీ ఫోన్ వస్తుంది ఆయనకు.
మేడం సెక్రటరీ గారు.
వస్తుంది.
మీరు వచ్చే ఒకసారి నవ్వుతే అందరూ నవ్వుతారు.
సార్ ఒకసారి ఇటు చూడండి, ఇటు చూడండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇక్కడ ఒక వీడియో తీసుకుందాం.
నాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మన మెగా లెజెండ్స్ అడ్మిన్స్ అందరికీ మరియు నాకు విరాళంగా అందించిన వారందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you so much sir.
Culture సెక్రటరీగా మన ఆర్గనైజ్ సేవలు అందిస్తున్నటువంటి సూర్యకప్రియ గారికి ధన్యవాదాలండి.
రెడ్డి గారు దగ్గర జరగండి,
అలాగే కృష్ణా జిల్లా వాస్తవ్యులు కనకదుర్గారెడ్డి గారు.
ఇటు చూడండి.
అలాగే డాక్టర్ వల్లం గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. వల్లం గారు మా మెగా లెజెండ్స్ తరఫున
అంత మాత్రమే నీవు అంతరాంతరములెంచి చూడలచిన.
మన గ్రూప్కి మీరు పెట్టారు. మీ యొక్క ప్రెసిడెంట్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మరి ఈ లెజెండ్ మెగా లెజెండ్ గ్రూప్కి పరిచయం చేసినటువంటి మా మిత్రులు శ్రేయోభిలాషి అయినటువంటి జీవి సత్యనారాయణ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఆర్గనైజేషన్లో నేను ఎన్నో సంవత్సరాల నుంచి కూడా నేను కోరుకునే సోషల్ వర్కర్గా పనిచేశాను, సేవా కార్యక్రమాలు ఎక్కువ చేశాను, చారిటబుల్ ట్రస్ట్లో చేశాను, ఒక గాయకుడిగా, ఒక సింగర్గా. ప్రస్తుతం ఎన్ఎన్ గ్రూప్లో ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ పెట్టాడు. చిన్న వయసు అయినా కె శేఖర్ గౌడ్ గారని ఎంతో కష్టపడి ఆయన 3000 జీతంతో ఈయన ఓన్ కంపెనీ పెట్టి చేశారు. మన సత్యనారాయణ గారు ఈ గ్రూప్ గురించి చెప్పి అందరూ కూడా మరి పరిచయం చేసిన వెంటనే మేము స్పందించి ఈ గ్రూప్లోకి వచ్చేసి మీతోటి పరిచయం చేసుకోవాలని మరి శేఖర్ గౌడ్ గారు సిఎండిగా ఉన్నారు ఎన్ఎన్ గ్రూప్లో చేస్తామని మరి త్వరలో నెల్లూరు జిల్లాలో ఒక కార్యక్రమం పెట్టేటటువంటి సంస్థకి రిప్రజెంటేషన్ ఇస్తున్నాను. అక్కడ వికలాంగులకి 2 చైర్స్ తీసున్నాను. అదేవిధంగా నేను వెంకటరెడ్డి నగర్ హైదరాబాద్లో 100 మంది.
ఒక రైతు బిడ్డ డిప్యూటీ సెక్రటరీగా అసెంబ్లీలో రిటైర్ అయ్యి మన మెగా లెజెండ్స్ కి సేవలు అందిస్తున్నటువంటి రవీందర్ రెడ్డి గారికి మన ముఖ్య అతిథిగా రావాల్సింది కోరుతున్నాను. సేవానంది అవార్డు, దయచేసి ఈ సేవానంది అవార్డు స్వీకరించి మన మెగా లెజెండ్ ఇంకా ముందుకి తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాను.